గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు రాత్రి జాతిని ఉద్దేశించి చేసిన ప్రసంగంలో, సరే పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తే ఊరుకోమని, తుదముట్టి చేస్తామని ఉగ్రవాదాన్ని, పాకిస్తాన్తో చర్చలంటూ జరిగితే ఉగ్రవాదం మీద పీఓకే మీదే అని, భారత్ తన సత్తా ఏంటో చూపించింది అని మాట్లాడారు. సంతోషం. డెఫినెట్లీ పాకిస్తాన్ మీద పీఓకే ఉగ్రవాదం మీద తప్ప మరో దాని మీద చర్చలు జరగాలని ఎవరు భారతీయులు కోరుకోవడం లేదు. అండ్ మా జోలికి వస్తే ఎట్లుంటుందో మేము చూపించాం. ఇవంతా ఎవ్రీథింగ్ is okay. కానీ దేశం చాలా ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయేమో అని చెప్పి ఎదురు చూసింది. ఆ కీలకమైన ప్రశ్నల జోలికి పోకుండానే గౌరవ ప్రధాని గారి ప్రసంగం అంతా కూడా కంప్లీట్గా ఒక ఎమోషనల్ మాటలతోటి, అంటే అంతా ఒక భారతీయులకు ఒక ఎమోషన్ని తన మాటల్లో జోడించుకుంటూ వాళ్ళను ఒక ఎమోషన్తో కనెక్ట్ చేసుకుంటూ, అదేదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, మనం ఎమోషన్తో ఏ విధంగా ముడిపడి ఉంటాము అని. సో ప్రధానంగా ఎమోషన్ని బేస్ చేసుకుని తన ప్రసంగం అంతా కొనసాగింది. దేశం ఎదురు చూసిన అసలు ఏ ప్రశ్నకు కూడా ప్రధాని గారి దగ్గర నుంచి సమాధానం రాకపోవడం బాధాకరం. దేశం ఎదురు చూసింది ఏంటి? అసలుగా పర్యాటకులను, అమాయకులైన పర్యాటకులను చంపిన నలుగురు రాక్షసులు టెర్రరిస్టులు ఎక్కడున్నారు? వాళ్ళని చంపేశారా లేదా? వాళ్ళు అసలు ఎక్కడున్నారు? వాళ్ళు ఎట్లొచ్చారు లోపలికి? తిరిగి వాళ్ళు లోపలికి ఎట్లా పోయారు? అని ఇంతకు వాళ్ళు ఎక్కడున్నారు? అసలు భారత్ పాకిస్తాన్ తరపున, సరే పాకిస్తాన్ కథ వాళ్ళు ఎట్లనో పోనీ, మన దేశం తరపున కాల్పుల విరమణ ప్రకటించాల్సిన అవసరం అమెరికా అధ్యక్షుడికి ఎందుకు వచ్చింది? మన దేశం తరపున మూడో <clears throat> దేశం జోక్యం ఏంటి? కాల్పుల విరమణ వాళ్ళు ఎందుకు చేశారు? కాల్పుల విరమణ వాళ్ళు ఎందుకు చేశారు? అందులో ఆయన వాడిన పదాలేంటి? ఆ తర్వాత ప్రధాని గారి ప్రసంగానికి అర్ధగంట ముందు కూడా భారత్ను మేము బెదిరించి ఒప్పించామని చెప్పి ఆ స్టేట్మెంటు, అంటే అమెరికా మీడియేటింగ్ చేసిందా లేదా? డైరెక్ట్ మీడియేటింగ్ నేనే చేసాం, ఆ క్రెడిట్ నాదేనని చెప్పి అమెరికా అధ్యక్షుడు ప్రకటిస్తున్నారు. కాశ్మీర్లో వేలు పెడతామంటున్నారు. సరే, ఆయన కాశ్మీర్లో మధ్యవర్తిత్వం వహిస్తాను అన్నందుకు ఇప్పటికే భారత్ చాలా క్లియర్గానే చెప్పింది, మూడో దేశం మధ్యవర్తిత్వాన్ని మేము అసలు ఒప్పుకోము, అంగీకరించము అని. అంతవరకు సంతోషం, ఆ ప్రశ్నకి సమాధానం అయితే దొరికింది. సో డొనాల్డ్ ట్రంప్ ఎందుకు ప్రకటించారు? అమెరికా ఎందుకు జోక్యం చేసుకుంది? వాళ్ళు ఎందుకు సీజ్ ఫైర్ ప్రకటించారు? అసలు ఏ ప్రాతిపదికన దేనికోసం అని చెప్పి సీజ్ ఫైర్ ప్రకటించారు? ఇటువంటి చాలా ప్రశ్నలకి దేశం సమాధానం దొరుకుతుందేమో అని చెప్పి ఎదురు చూసింది. కానీ ప్రధాని గారు ఎక్కడే కూడా అమెరికా ముచ్చట తీయకుండా, డొనాల్డ్ ట్రంప్ ముచ్చట తీయకుండా, వాళ్ళెందుకు కాల్పుల విరమణ ప్రకటించారో చెప్పకుండా, తన ప్రసంగాన్ని ముగించడం మాత్రం వెలితే అనిపించింది.